కథ పేరు మనసులో మాట. రచయిత తాత మోహనకృష్ణ. ఆనంద్, సోను ఇద్దరు మంచి స్నేహితులు. ఆనంద్ కి ఒక ఆక్సిడెంట్లో కంటి చూపు పోయింది. అప్పటినుంచి సోను సహాయంతోనే జీవితాన్ని నెట్టుకొస్తున్నాడు. ఇప్పుడు ఆపరేషన్ రూంలో ఆనంద్కు ఆపరేషన్ జరుగుతుంది. బయట అతని స్నేహితుడు కూర్చొని డాక్టర్ ఎప్పుడు వచ్చి మంచి కబురు చెబుతాడా అని ఎదురు చూస్తున్నాడు. ఈలోపు ఆనంద్ తనతో అన్న మాటలు గుర్తు చేసుకున్నాడు సోను. నా కళ్ళు పోయి సంవత్సరం అవుతుంది కదా, నన్ను డాక్టర్కి చూపించరా సోను. కళ్ళు వస్తే మళ్లీ ఈ లోకాన్ని చూడొచ్చు. అలాగే ఆనంద్, చూపిస్తాను. కాని కళ్ళు వస్తే ఫస్ట్ ఏం చేస్తావో చెప్పనేలేదు. నా మిత్రుడు అయినా నిన్ను ఫస్ట్ చూడాలని అనుకుంటున్నాను. ఆ తర్వాత చెబితే నువ్వు ఏమీ అనుకోకూడదు మరి అన్నాడు ఆనంద్. చెప్పరా, ఏమనుకోనులే. పల్లవిని కలవాలి. అప్పట్లో ఆగిపోయిన కథను మళ్లీ నడిపించాలి. పల్లవి ఎవరూ నాకెప్పుడు చెప్పలేదు అన్నాడు సోను. నా కళ్ళు పోకముందు జరిగిన కథ నీకు తెలియదు. అయినా నువ్వు నన్ను కలిసింది ఆక్సిడెంట్ తర్వాత కదా. అవుననుకో. కథ చెప్పరా వింటాను, నీకు మనసు బాగుంటుంది అన్నాడు సోను. నేను కాలేజీలో చదువుతున్న రోజుల్లో నా క్లాసుమేట్ పల్లవి. అబ్బాయిలలో నేను ఎలా బాగా చదువుతానో అమ్మాయిలలో పల్లవి అలాగా చదివేది. అబ్బాయిల ఫస్ట్ బెంచ్లో నేను కూర్చుంటే అమ్మాయిల ఫస్ట్ బెంచ్లో నాకు పక్కనే పల్లవి కూర్చునేది. పల్లవిని చూడడానికి రెండు కళ్ళు చాలవనుకో. ఆ నవ్వు, ఆ అందం నన్ను కట్టిపడేసింది. అలా ఒకరోజు అనుకోకుండా ఇద్దరము వర్షంలో బస్టాప్లో కలిశాము. వాన చాలా సేపటి వరకు తగ్గకపోవడంతో మాట్లాడడానికి నాకు చాలా టైం దొరికింది. అప్పుడే నేను పల్లవికి ప్రపోజ్ చేశాను. ఆలోచించుకుని చెబుతానని చెప్పింది. తర్వాత ఎగ్జామ్స్ అయిపోయి కాలేజీ మానేశాను. అయినా తను ఏమీ చెప్పలేదు. కనిపిస్తే నవ్వుతూ హాయ్ చెబుతుందంతే. నాకు ఏమీ అర్థం కాలేదు. ఒకసారి పల్లవిని ఎలాగైనా విషయం అడిగి తెలుసుకోవాలని కార్ తీసుకుని తనని కలవడానికి వెళ్ళాను. బర్త్డే పార్టీ కోసం ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందని తెలిసి అక్కడకు వెళ్ళాను. పల్లవి ఎక్కడికైనా బస్సు ఎక్కి వెళ్లడమంటే ఇష్టం. అందుకే తన ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉన్న బస్టాప్లో పల్లవి కోసం వెయిట్ చేశాను. చాలా పొద్దుపోయాక పల్లవి ఒంటరిగా బస్టాప్ దగ్గరకు వచ్చింది. కార్ పక్కకు పార్క్ చేసి బస్టాప్లో ఉన్న పల్లవి దగ్గరకు వెళ్ళాను. అప్పుడే మళ్లీ వర్షం స్టార్ట్ అయ్యింది. హాయ్ పల్లవి, ఎలా ఉన్నావు? బానే ఉన్నాను ఆనంద్. నీ మనసులో మాట కోసం ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు చెబుతావు? చెబుతాను ఆనంద్, అప్పటి వరకు వెయిట్ చెయ్యి. అలాగే పల్లవి. వర్షం తగ్గేటట్టు లేదు. ఏదో అల్పపీడనం అంట.
బస్సులు కూడా వస్తాయో లేదో, పద కార్లో వెళ్దాం. ఏమీ ఆలోచించకు పల్లవి, నా వల్ల నీకు ఏ హాని జరగదు. అలాగా పల్లవి నా కారెక్కి ఆ జోరు వానలో ఇద్దరు ఇంటి దారి పట్టాము. అప్పుడే నాకు ఈ ఆక్సిడెంట్ జరిగింది. ఆ వర్షంలో కంట్రోల్ తప్పి కార్ ఆక్సిడెంట్కు గురైంది. కొంతసేపటికి నా పక్కన పల్లవి లేదు. తర్వాత ఆ దారిలో వచ్చిన నువ్వు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశావు. ఆ తర్వాత నువ్వు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత డాక్టర్ ఆపరేషన్ చేస్తే కళ్ళు రావొచ్చు అన్నారు. దానికి నేను చాలా ఆనందపడ్డాను. కాని ఒక సంవత్సరం ఆగిన తర్వాత చేద్దాం అని డాక్టర్ చెప్పారు. అప్పటినుంచి ఇద్దరము మంచి ఫ్రెండ్స్ అయ్యాము. పల్లవి, ఎలా ఉన్నావు? అడిగాడు ఆనంద్.
నాలాంటి అనాథను ఆక్సిడెంట్ నుంచి కాపాడిన నీ మంచితనం నేను మర్చిపోలేను సోను.
బానే ఉన్నాను. మీ ఫ్రెండ్ కష్టపడి నా అడ్రస్ పట్టుకుని నీ విషయం అంతా చెప్పాడు.
అప్పుడే నీకు పల్లవి గురించి చెప్పి ఉంటే కథ వేరేలాగా ఉండేది.
ఆ రోజు ఆక్సిడెంట్ తర్వాత కళ్ళు తెరిచాక నేను మా ఇంట్లో ఉన్నాను.
ఈ సంవత్సర కాలంలో పల్లవి కూడా నా గురించి తెలుసుకునే ప్రయత్నం చేయలేదు.
నీ గురించి ఇంట్లో తెలిసి నన్ను ముంబైలో మా పిన్నిగారింట్లో ఉంచారు.
ఫోన్ చేస్తుందేమోనని అనుకున్నాను, కానీ చేయలేదు.
నిన్ను కలవడానికి నీ ఫోన్ నంబర్ కూడా లేదు.
నా కళ్ళు బాగుంటాయని పల్లవి ఒకసారి తెలుసుకుని అందుకే నాకు చూపు వచ్చిన తర్వాతే కలుద్దామని అనుకున్నాను.
ఇప్పుడు మీ ఫ్రెండ్ నా గురించి నాతో అంది. నీ విషయం చెప్పాడు. ఎలాగో తప్పించుకుని వచ్చాను ఆనంద్ నీ ప్రేమ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
నీ కోసం ఆనంద్, ఆ రోజు కార్లోనే నీకు నా మనసులో మాట చెబుదామని అనుకున్నాను.
రేపే డాక్టర్ని కలుద్దాం.
అంతలోపే ఆక్సిడెంట్ జరిగింది అని ఆనంద్ని కౌగలించుకుంది పల్లవి.
మర్నాడు ఇద్దరు డాక్టర్ని కలిసి ఆపరేషన్ గురించి డాక్టర్తో మాట్లాడారు. చాలా ఖర్చవుతుందని అనడంతో ఆనంద్ ఆలోచనలో పడ్డాడు.
సమాప్తం. కథను విన్న పాఠకులకు ధన్యవాదాలు.
కాని సోను మాత్రం అంతా తాను చూసుకుంటానని ఉన్నావు అడిగాడు ఆనంద్.
పల్లవి, ఎలా ధైర్యం చెప్పాడు. ఆపరేషన్ రూంలో ఆనంద్కు ఆపరేషన్ జరుగుతుంది.
బానే ఉన్నాను. మీ ఫ్రెండ్ కష్టపడి నా అడ్రస్ పట్టుకుని నీ విషయం అంతా చెప్పాడు.
ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. వారం పోయాక మొదటిగా తన ఫ్రెండ్ సోనుని చూసి మురిసిపోయాడు ఆనంద్.
ఆ రోజు ఆక్సిడెంట్ తర్వాత కళ్ళు తెరిచాక నేను మా ఇంట్లో ఉన్నాను.
తనకి చూపు వచ్చిందని సంబరపడిపోయాడు.
నీ గురించి ఇంట్లో తెలిసి నన్ను ముంబైలో మా పిన్నిగారింట్లో ఉంచారు.
ఈలోపు డాక్టర్, నర్సులు అందరూ బయటకు వెళ్లారు.
నిన్ను కలవడానికి నీ ఫోన్ నంబర్ కూడా లేదు.
కొంతసేపు అలా కూర్చో ఆనంద్, ఇప్పుడు మీ ఫ్రెండ్ నా గురించి తెలుసుకుని నీ విషయం చెప్పాడు.
నీకో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను, వెయిట్ చెయ్యి అన్నాడు సోను.
ఎలాగో తప్పించుకుని వచ్చాను.
రూమ్ డోర్ తీసుకుని లోపలికి వచ్చిన అమ్మాయిని చూసిన ఆనంద్ కు నోట మాట రాలేదు.
నీ కోసం ఆనంద్, ఆ రోజు కార్లోనే నీకు నా మనసులో మాట చెబుదామని అనుకున్నాను.
వచ్చింది ఎవరో కాదు, పల్లవి.
వచ్చి స్మైల్తో ఆనంద్ ని పలకరించింది.
అంతలోపే ఆక్సిడెంట్ జరిగింది అని ఆనంద్ ని కౌగ. పల్లవి, ఎలా ఉన్నావు? అడిగాడు ఆనంద్. బానే ఉన్నాను. మీ ఫ్రెండ్ కష్టపడి నా అడ్రస్ పట్టుకుని నీ విషయం అంతా చెప్పాడు. ఆ రోజు ఆక్సిడెంట్ తర్వాత కళ్ళు తెరిచాక నేను మా ఇంట్లో ఉన్నాను. నీ గురించి ఇంట్లో తెలిసి నన్ను ముంబైలో మా పిన్నిగారింట్లో ఉంచారు. నిన్ను కలవడానికి నీ ఫోన్ నంబర్ కూడా లేదు. ఇప్పుడు మీ ఫ్రెండ్ నా గురించి తెలుసుకుని నీ విషయం చెప్పాడు. ఎలాగో తప్పించుకుని వచ్చాను నీ కోసం ఆనంద్. ఆ రోజు కార్లోనే నీకు నా మనసులో మాట చెబుదామని అనుకున్నాను. అంతలోపే ఆక్సిడెంట్ జరిగింది అని ఆనంద్ని కౌగలించుకుంది పల్లవి. సమాప్తం. కథను విన్న పాఠకులకు ధన్యవాదాలు.